మామిడికాయలతోటి ఆవకాయ అవి పెట్టుకుంటాం మనము రెగ్యులర్ ప్రాసెస్లోనే. అయితే ఈ మామిడి అల్లంతో కూడా ఊరగాయలు చాలా బాగుంటాయి. ఈ మామిడి అల్లం మా మిద్దె తోటలో మేము పండించింది. దాదాపు 7-8 కేజీల మామిడి అల్లం వచ్చింది. దీంట్లో సగం దాకా నేను వాడాను, మిగతా సగము నేను పనిచేశాను. మళ్ళీ ఇలా వేర్లు ఉన్నవి మళ్ళీ నాటుకున్నాము వచ్చే ఏడాది కాపు కోసము. ఈ విధంగా వీటిని తీసి ఈ మామిడి అల్లాన్ని దాన్ని శుభ్రంగా ఒక 4-5 సార్లు మట్టంతా పోయేటట్టు కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత వాటిని ఒక రోజల్లా ఒక గుడ్డ మీద పరిచి బాగా తడి ఆరిపోయేటట్టుగా వాటిని ఎండబెట్టుకోవాలన్నమాట. ఆ విధంగా ఎండబెట్టుకుని మనం ఊరగాయకి వాడుకోవచ్చు. ఇప్పుడు ఇవి ఓ రోజల్లా ఎండిపోయిన తర్వాత ఇంకా పైన తొక్క తీసేసుకుని చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. ముక్కలు కోసుకున్న తర్వాత వీటిని ఈ చూసారా ఇలా తెల్లగా ఉంటాయి, చక్కటి మామిడి సువాసన వస్తూ ఉంటాయన్నమాట. ఆవకాయ లాగానే మామిడి రుచిలాగా చాలా బాగుంటుంది ఇది. ఇది అల్లం జాతికి చెందింది అయినప్పుడు కూడా మంచి మామిడి సువాసనతో ఉంటుంది ఇది. ఇలా ముక్కలుగా కోసుకుని చిన్న చిన్నవి బాగా పలచగా ఈ విధంగా 2 ప్లేట్లలో పరుచుకుని దీన్ని ఓ రోజల్లా ఎండలో పెట్టుకోవాలి. అప్పుడు ఏమన్నా తడి ఉంటే పోతుంది. దీంతో పాటుగా ఒక 2 నిమ్మకాయలని రసం తీసుకుని దాంట్లో ఒక చెంచాడు ఉప్పు, చిటికెడు పసుపు వేసి దాన్ని కూడా ఎండలో పెట్టుకుని వీటితో పాటుగా అది కూడా ఎండనివ్వాలన్నమాట. ఇవంతా ఎండిపోయిన తర్వాత సాయంత్రానికి మనము కొంచెంసేపు నీడలో పెట్టి ఆ ముక్కల్ని, నువ్వుల నూనె వాడతాను నేను ఊరగాయలకి, ఎస్ బ్రాండ్ పప్పు నూనె, ఆ నూనెలో కొద్దిగా వేయించుకోవాలి. మరి ఎర్రగా వేయించక్కర్లేదు, ఒక 5 నిమిషాలు వేయిస్తే చాలు. ఇలాగా కొంచెం రంగు మారి మంచి సువాసన వస్తుంది. అప్పుడు ఇది ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది చల్లారిపోయిన తర్వాత మనం ఊరగాయ కలుపుకోవచ్చు. ఇది నాకు 1.5 గ్లాసులు వచ్చింది ముక్కలు. దీనికి గాను నేను 3/4 గ్లాసు ఉప్పు, 3/4 గ్లాస్ కారము, హాఫ్ గ్లాసు ఆవాలు మెంతులు ఈక్వల్ రేషియోలో వేయించి పొడి చేసి పెట్టుకున్నాను. దోరగా వేయించుకోవాలి వాటిని. అవి పొడి పెట్టుకున్నాను, అది హాఫ్ గ్లాస్ వేసుకున్నాను. చిటికెడు పసుపు వేసుకోవాలి. తర్వాత మరలా కొంచెం పచ్చి నూనె కూడా పోసుకోవాలి. కొంచెం నూనె ఆల్రెడీ మనము వేయించడానికి వాడాం కదా, ఇప్పుడు ఇంకొంచెం పచ్చి నూనె పోసుకోవాలి. పోసుకుని మనం పిండి పెట్టుకున్న నిమ్మకాయ రసం కూడా వేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకొని పెట్టుకుంటే మనకి ఇది మరుసటి రోజు నుంచి బాగా ఊరి నూనె అంతా బయటికి తేలుతుంది. ఇది జాడీలో పోసి నిల్వ పెట్టుకుంటే ఏడాది పాటు నిల్వ ఉంటుంది. ఈ దీనికి గాను నాకు ఒక చిన్న సీసాడే వచ్చింది. ఈ కాసిన ముక్కలు వచ్చాయి అంతే. ఇది ఇంత అల్లం తీసుకున్నప్పటికీ నేను సగం అల్లం నేను మెంతికాయ ముక్కలు చేయటానికి వాడాను అనమాట. ఒక చిన్న సీసాడు ఈ ఊరగాయ వచ్చింది. చూసారా ఎంత బాగుందో, ఇది చాలా బాగుంటుంది అన్నంలోకి, టిఫిన్లలో కూడా మంచి మామిడి సువాసన వస్తూ. ఇటువంటి వెరైటీ రెసిపీ మీరు ట్రై చేయండి. Thanks for watching.